యునిసెఫ్ ఇండియా నేషనల్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ కరీనా కపూర్. లోక్సభ ఎన్నికల్లో నామినేషన్ వేసిన తొలి థర్డ్ జెండర్ వ్యక్తిగా ఎవరు నిలిచారు? ఆన్సర్ రాజన్ సింగ్, దక్షిణ ఢిల్లీ. కృత్రిమ మేధతో నడిచే ఏ యుద్ధ విమానాన్ని అమెరికా పరీక్షించింది? Answer F sixteen. దేశంలో తాజాగా టెలికాం సబ్స్క్రైబర్ల సంఖ్య ఎంతగా నమోదు అయింది? ఆన్సర్ నూట ఇరవై కోట్లు. మూడు నూతన నేర న్యాయ చట్టాలు ఎప్పటి నుంచి అమలు చేయనున్నారు? ఆన్సర్ జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి. విమానయాన రంగంలో కార్బన్ డయాక్సైడ్ ఉద్గారించే వర్తమాన దేశాల జాబితాలో భారత్ ఎన్నో స్థానంలో ఉంది? ఆన్సర్ మూడవ స్థానం. తాజాగా హిమాచల్ ప్రదేశ్లోని ఏ మారుమూల గ్రామానికి మొబైల్ సౌకర్యం అందుబాటులోకి వచ్చింది? ఈ గ్రామస్తులతో ప్రధాని మోడీ ముచ్చటించారు. ఆన్సర్ గీవు. ఓఈసీడీ సంస్థ అంచనాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారత జీడిపి వృద్ధి రేటు ఎంతగా నమోదు కానుంది? ఆన్సర్ ఆరు పాయింట్ ఆరు శాతం. సోలోమన్ ఐలాండ్స్ నూతన ప్రధానమంత్రిగా ఎవరు ఎన్నికయ్యారు? Answer Jeremiah Manele. Air force training command నూతన చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ నగేష్ కపూర్. ఎస్టేట్ ట్యాక్స్ను భారత్ ఎప్పటి నుంచి తొలగించింది? ఆన్సర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు రాజీవ్ గాంధీ ప్రభుత్వం. వెల్త్ ట్యాక్స్ను భారత్ ఎప్పటి నుంచి తొలగించింది? ఆన్సర్ రెండు వేల పదిహేను మోడీ ప్రభుత్వం.